విచిత్ర వీరుడు, ఉదయగిరి మహారాజు. పూర్వకాలంలో ఉదయగిరి అనే చిన్న రాజ్యం ఉండేది. ఇది పర్వతాల మధ్యలో నదుల తీరంలో విస్తరించి ఉండేది. రాజు ధీరసింహుడు, ధర్మవంతుడు, పరాక్రమవంతుడు. అతనికి ఓ కుమారుడు ఉండేవాడు. అతని పేరు విచిత్రుడు. పుట్టినప్పటి నుంచి విచిత్రుడు అసాధారణంగా ఉండేవాడు. 4 సంవత్సరాల వయసులోనూ గురుత్వాకర్షణకు విరుద్ధంగా గాలిలో మెరిసి గోళాలను పట్టుకోగలిగే శక్తి, 5 సంవత్సరాల వయసులో నిశ్శబ్దంగా అలుపెరుగని పఠనం, 10వ ఏట ఆయుధ విధిలో ప్రావీణ్యం. ప్రజలు ఆయనను విచిత్ర వీరుడు అని పిలవడం ప్రారంభించారు. ఒక రాత్రి విచిత్రుడు తన నిద్రలో ఓ భయంకర కలను చూశాడు. ఆ కలలో ఓ మహాదుష్టుడు మాయాపటలంతో భూలోకాన్ని ఏలుతున్నాడు. ప్రజలు బాధపడుతున్నారు, దేవతలు ఏడుస్తున్నారు. ఆ కల చివరికి ఓ శబ్దం వినిపించింది. విచిత్ర, నీవు భూలోకాన్ని రక్షించడానికి జన్మించావు. నీ యాత్ర మొదలుపెట్టు. ఆ కల తర్వాత విచిత్రుడు తన తండ్రి వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు. తండ్రి, నేనిప్పుడు రాజ్యాన్ని వదిలి ప్రయాణానికి బయలుదేరుతున్నాను. నన్ను ఆపొద్దు. ఇది కేవలం ఒక యాత్ర కాదు, నా విధి. ధీరసింహుడికి మనసు అంగీకరించకపోయినా కుమారుని దృఢ సంకల్పం చూసి అంగీకరించాడు. సాయంత్రం సమయంలో విచిత్రుడు తన విశిష్టమైన ఖడ్గం, వజ్రమణి, మంత్రశక్తితో నిండిన విల్లు, నిశ్శబ్ద నిశాని, స్వర్ణ కవచాన్ని ధరించి తన గుర్రం తారకపై ఓ అరణ్య మార్గం వైపు బయలుదేరాడు. తామ్రగిరి అనే ఊరిని అధికారం చేయడం ఓ మాయారాజు పునః ప్రయత్నిస్తున్నాడు. అతని పేరు కృత్యసేనుడు. ఆ ఊర్లో ప్రతి పౌర్ణమికి ఒక బాలుణ్ణి బలిగా ఇస్తూ మంత్రబలం పెంచుకుంటూ ఉన్నాడు. విచిత్రుడు ఆ ఊరికి చేరినప్పుడు ప్రజలు భయంతో గడగడలాడుతున్నారు. రాత్రి సమయంలో ఆ మాంత్రికుడు స్వయంగా విచిత్రుడిని ఎదుర్కొన్నాడు. అతను గాలిలో లేచిపోయి మంత్రాలతో విద్యుత్ లాంటి మాయాశక్తులు సంధించసాగాడు. విచిత్రుడు నిశ్శబ్ద నిశాని విల్లుతో ఆ విద్యుత్తులను అడ్డుకొని చివరకు తన వజ్రమణి ఖడ్గంతో కృత్యసేనుని తల వంచించాడు. ఆ ఊరి ప్రజలు ఆనందంతో నృత్యాలు చేశారు. ఒక వృద్ధ బ్రాహ్మణుడు విచిత్రుడికి ఒక రహస్యాన్ని చెప్పాడు. అలిపురి గిరుల గర్భంలో అనల విశ్వి అనే శక్తివంతమైన శూలం ఉన్నది. దాన్ని పొందిన వాడికి అగ్ని అదుపులో ఉంటుంది. విచిత్రుడు అలిపురి గిరులకు బయలుదేరాడు. మార్గమధ్యంలో అతనికి ఓ శిలాఫలకం కనిపించింది. ఇక్కడికి ఎవరూ రాకూడదు, రక్తపిపాసి బంధరాక్షసులు సంచరిస్తున్నారు. విచిత్రుడు ఏమాత్రం వెనుకడుగు వేయలేదు. అర్ధరాత్రి సమయంలో ఆ రాక్షసులు 3 తలలతో 7 చేతులతో విచిత్రుడిని చుట్టుముట్టారు. ఆయన వజ్రమణి ప్రయోజనం లేకపోయింది. ఎందుకంటే వాళ్ళు మాయా శరీరాలు కలవారు. విచిత్రుడు జ్ఞానం ప్రయోగించాడు. ఒక చిన్న మంత్రాన్ని జపిస్తూ నేలపై చక్రాన్ని గీసి ఆ బంధరాక్షసుల్ని ఆ చక్రంలోకి లాక్కున్నాడు. ఆ చక్రం ఒక మాయా కుంభంగా మారి వారిని లోపల బంధించి పొగలా పారేసింది. దీంతో ఆయన శూలాన్ని పొందాడు, అనల విశ్వి.
ఈ ఆయుధంతో ఆయనకు అగ్నిశక్తి వచ్చేసింది. ఇకపై ఆయన చేతిలో శబ్దం లేనిదే అగ్ని ప్రళయం జరగగలదు. ఆ తర్వాత విచిత్రుడు పింగళ రాజ్యంలోకి ప్రవేశించాడు. అక్కడ రాజు తామసికుడు ఓ క్రూరమైన బానిసలను నిలువుగా నిలబెట్టి దుర్మార్గుడు. అతని సైన్యం 10,000 మందితో ఉంటుంది. విచిత్రుడు ఒక్కడే సైన్యంని ఎదిరించాడు. ఆయన వేసిన వ్యూహం రాత్రి సమయంలో మాయాచక్రాలు వేసి తన అగ్నిశక్తితో గాలి వలయాల్లో తుఫాను లాంటి వలయాలు సృష్టించాడు. రాత్రి పొగతో నిండిపోయినప్పుడు అతను ఒక్కో మందుగా ప్రమాణంగా ముందుకు సాగి సైనికులను ఒక్కొక్కరిని శాంతపరిచాడు. తామసికుని చంపిన తర్వాత రాజ్యం ప్రజల చేతికి అప్పగించాడు. అక్కడి మహాశక్తి అయిన సుదర్శనాయుధం ఆయనకు దక్కింది. చివరి గమ్యం ఉదయగిరి. ఈ ప్రయాణంలో విచిత్రుడు మొత్తం 3 మహాయుధాలు పొందాడు. వజ్రమణి ఖడ్గం మానవ శరీరాలను చీల్చగలదు. అనల విశ్వశూలం అగ్ని ఆధిపత్యం కలిగి ఉంటుంది. సుదర్శన చక్రం శత్రువుల హృదయాలను ఝళకిస్తూ నశింపజేస్తుంది. ఇన్ని ఆయుధాలు, అనుభవాలు, శక్తులు పొందిన విచిత్రుడు చివరకు ఉదయగిరి వైపు సాగాడు. అక్కడ క్రూరరాజు భయసింహుడు ప్రజలను పీడిస్తూ ఉంటాడు. అతని వెనుక ఓ మంత్రగురువు ఉన్నాడు, దుర్విధ్వంసుడు. వాళ్ళిద్దరూ కలిసి ప్రజలపై మాయాబలంతో అధికారం చలాయిస్తూ ఉంటారు. విచిత్రుడు ఉదయగిరికి చేరుకున్నప్పుడు అక్కడ ప్రజలు దాహంతో, ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. ఆయన తక్షణమే తామసికుని వ్యూహాన్ని ఉపయోగించి ప్రజల్ని ప్రేరేపించి తిరుగుబాటు జరిపించాడు. దుర్విధ్వంసుడు తన మాయాశక్తితో ఆకాశంలో కాలినడకన వచ్చి గొప్ప యుద్ధం మొదలుపెట్టాడు. ఆ యుద్ధంలో వజ్రమణి, అనల విశ్వి, సుదర్శన చక్రం ఒక్కసారి ప్రదర్శించబడ్డాయి. 3 ఆయుధాల కంటే ఎక్కువ శక్తి ఉండేది లేదు. దుర్విధ్వంసుడు చివరకు మంత్రబలాన్ని కోల్పోయి భస్మమైపోయాడు. భయసింహుడు పారిపోయి అరణ్యంలో అడుగులు ముట్టించకుండా మాయమయ్యాడు. ఉదయగిరి ప్రజలు ఆనందంతో కేకలు వేశారు. ధీరసింహుడు విచిత్రుని చూసి కన్నీరు పెట్టాడు. రాజ్యాన్ని అతనికి అప్పగించాడు. ఆ రోజు ఉదయం నుండి విచిత్రుడు ఉదయగిరి మహారాజుగా మారాడు. ఆ తర్వాత 10 సంవత్సరాలు ఉదయగిరి స్వర్ణయుగంగా మారింది. ప్రజలు సుఖంగా, ధర్మంగా జీవించారు. ఉదయగిరి రాజ్యానికి స్వర్ణయుగం కొనసాగుతోంది. ప్రజలు సుఖంగా జీవిస్తున్నారు. విచిత్ర వీరుడి పరిపాలనలో ధర్మానికి ప్రతిరూపంగా నిలుస్తున్నాడు. కానీ ఓ రోజు అతను పట్టణ హద్దుల్లోని సింధు మార్గం అనే తీర ప్రాంతానికి వచ్చినప్పుడు సముద్రం నుండి ఓ వింత శబ్దం వినిపించింది. అది పిలుపులా ఉండేది, మంత్రముద్రలు పలికేలా ఉంది. ఆ రాత్రి విచిత్రుడికి కలలో ఓ మత్స్యముఖి యోగిని దర్శనమిచ్చింది. రాజా, పాతాళలోకంలో మాయాబలంతో నాగకులం బంధించబడింది. ఆ లోకాన్ని రక్షించగలది నీవే.
ఒక అమోఘమైన ఆయుధం అమృతకాంతి శస్త్రం అక్కడ దాగి ఉన్నది. అది లభిస్తే భవిష్యత్ లోకానికి ఉపకరిస్తుంది. విచిత్రుడు వెంటనే తన మంత్రసభను కలిసి ఈ ఆహ్వానాన్ని ధర్మపరిధిలో పరిగణించి పాతాళ లోకానికి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నాడు. ఆ లోకానికి ప్రవేశ ద్వారం అరుణ సముద్రపు సుడి, చాలా ప్రమాదకరం అది. కానీ ధైర్యం, జ్ఞానం, మాయాశక్తులు కలిగిన వాడికే అది తెరవబడుతుంది. పాతాళలోక ప్రవేశం. విచిత్రుడు మాంత్రికుని సహాయంతో ఒక మంత్రతంత్ర శరభపక్షిని ఆహ్వానించి సముద్రపు లోతుల్లోకి ప్రయాణమయ్యాడు. సాగరపు గర్భంలోకి దిగుతూ ఉండగా ఒక్కసారిగా చుట్టూ పగుళ్లు తెరిచినట్లు అయ్యాయి. సముద్రం లోపల ఇంకో లోకం. అక్కడ సింహాలు కాక మత్స్యరూప రాక్షసులు సంచరిస్తూ ఉన్నారు. నీలికాంతి ముత్యాల వెలుగు ప్రసరిస్తూ ఉన్నది. పాతాళ లోకానికి ప్రవేశించిన వెంటనే విచిత్రుడు ఒక మత్స్య రాక్షసుల గుంపుతో ఎదురయ్యాడు. వారి నాయకుడు కుర్మవక్ష అనే నీటి తంత్ర విద్య గల రాక్షసుడు. అతను విచిత్రుడిని వెంటనే బంధించే ప్రయత్నం చేశాడు. కానీ విచిత్రుడు తన మాయాశక్తి కిరీటాన్ని ధరించి నీటి మార్గాల మధ్యలోనే తపోముద్రలు వేసి జలతారకం అనే మంత్రాన్ని జపించి ఆ రాక్షసులను తొలగించేశాడు. నాగలోకం బంధితులు. పాతాళలోకంలో ఇంకొక విభాగం నాగలోకం. ఇక్కడ నాగకులం నివసిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు వారు ఓ క్రూర మంత్రగురువైన దుర్మేష తంత్రికుడి చేతిలో బంధించబడ్డారు. ఆయన వినాశనకరమైన పాము బంధ తంత్రం వలన నాగులు బానిసలుగా మారిపోయారు. విచిత్రుడు ఆ లోకానికి చేరుకుంటే అద్భుతమైన నీలి మందిరాలు, సాగర నీలపు నాగినులు బాధతో అతన్ని చూశారు. ఒక వృద్ధ నాగరాజు వాసుకి మహాత్ముడు విచిత్రుణ్ణి ఇలా పలికాడు. మహారాజా, నీకోసం మేము వర్షాలుగా వేచి ఉన్నాం. ఈ తంత్రబంధాలను ఛేదించగలదంటే ఒక్క నీ వజ్రమణి ఖడ్గమే. దుర్మేఘ తంత్రికుడు తన మాయాగాలిలో తేలుతూ విచిత్రుడికి ఒక సవాలు విసిరాడు. నీ శరీరాన్ని నాశనం చేయకపోతే నీ ఆత్మను బంధిస్తాను. ఆ యుద్ధం పాతాళ గర్భంలో జరిగిన అతి ఘోరమైన తంత్ర విద్యా యుద్ధం. విచిత్రుడు తన మాయాశక్తి కిరీటంతో తంత్రచక్రాన్ని అడ్డుకొని చివరకు వజ్రమణితో తాంత్రికుని అస్థికాంతి కవచాన్ని ఛేదించి అతన్ని ధ్వంసం చేశాడు. నాగులు విముక్తులయ్యారు. వాసుకి మహాత్ముడు ఆనందంతో విచిత్రుడికి పాతాళలోకపు రహస్య గుహకు దారి చూపించాడు. అమృతకాంతి శస్త్రం ఆఖరి పరీక్ష. గుహలోకి ప్రవేశించిన విచిత్రుడు గాఢమైన చీకటిలో నడుస్తూ చివరకు ఒక ప్రాచీన తామ్రవేదాన్ని చేరుకున్నాడు. అక్కడ శబ్దం లేని వాతావరణం. కానీ వేదము ముక్తంగా ఇలా పలికింది: ఈ శస్త్రాన్ని పొందాలంటే నీ చీకటి భాగాన్ని గెలవాలి. ఆ వేద మాటలు పూట పడగానే విచిత్రుడు ఎదుట తానిదే సమానమైనది కానీ క్రూరమైన రూపం ప్రత్యక్షమైంది. అతని ఛాయారూపం. అది విచిత్రుణ్ణి దయ్యపు చైతన్యంతో ఎదిరించింది. ఇరువురి మధ్య వేదాంత యుద్ధం ప్రారంభమైంది. దాన్ని సాధారణ ఆయుధాలతో గెలవలేరు.
చివరకు విచిత్రుడు తన మనోశక్తి హృదయాన్ని తలపోగా ఆ క్రూర ఛాయ కనుమరుగైంది. శాంతి నెలకొన్నది. తద్వారా అమృత కాంతి శస్త్రం వెలుగులోకి వచ్చింది. అది ఒక దీపశస్త్రం. ఎటు చూసినా చీకటి పరాజయం అవుతుంది. అది విచిత్రుడి చేతికి వచ్చిన దానికంటే ముందు తానెంత తగ్గిపోతూ వెలుగులోకి కలిసిపోయింది. తిరిగి ఉదయగిరికి చేరుకున్నాడు. విచిత్రుడు పాతాళలోకాన్ని విడిచి పై భూమికి చేరుకున్నాడు. ఆయన వెంట వాసుకి నాగరాజు, మత్స్యయోగిని ఉండగా ప్రజల ఆనందంతో భక్తి సంతోషాలతో స్వాగతించారు. ఉదయగిరి ప్రగతి కొనసాగింది. పాతాళ మిత్రుల సహకారంతో సాగరాల్లో కూడా కాపాడే సామర్థ్యం ఆయనకు వచ్చేసింది. అమృత కాంతి శస్త్రం ఇప్పుడు ఉదయగిరి రాజభవనం నడుమ వెలుగులా వెలుగుతోంది. అది ఒక తేజోస్వరూపం. ధర్మానికి శరణ్యమై చీకటికి ఏ చోటికి వచ్చినా అది పారిపోతుంది.